అందరికీ నమస్కారం అండి. పెన్షన్ కి సంబంధించి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అది ఏంటి అని తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బోగస్ పెన్షన్ తీసివేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే పెన్షన్ వెరిఫికేషన్ గత కొన్ని నెలలుగా జరిపించింది. అందులో మొదటగా 15,000 పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి డాక్టర్ల ఇంటి దగ్గరకు వచ్చి వెరిఫికేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేశారు. అలాగే 6,000 పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా కేటగిరీ వైజ్ గా హాస్పిటల్ కి పిలిచి వాళ్ళకైతే వెరిఫికేషన్ పూర్తి చేయడం జరిగింది. పెన్షన్ వెరిఫికేషన్ అయినా సరే ఇంకనూ ఎవరికి పెన్షన్ అనేది తీసివేయకుండా అందరికీ నార్మల్ గానే పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు పెన్షన్ వెరిఫికేషన్ పూర్తయిన వారికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులుగా గుర్తించి ప్రభుత్వం అయితే ఆగస్టు నుంచి పెన్షన్ అనేది వాళ్ళకి నిలిపివేయడం, అదే విధంగా 15,000 పెన్షన్ వస్తున్న వారిలో కూడా అనర్హులుగా ఉన్నట్లయితే వాళ్ళకి పూర్తిగా తీసివేయడం, లేదు అంటే 6,000 పెన్షన్స్ కైనా వారికి ఎలిజిబుల్ చేయడం అనేది జరుగుతుందనేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. మరి ఎవరికెవరికి తీసేస్తారు, ఎవరికి తగ్గిస్తారు పెన్షన్ అనేది ఇంకను 28వ తేదీ వరకు వెయిట్ చేసినట్లయితే అమౌంట్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది సచివాలయంలో. ఎవరి పేరు తీసేస్తారు, ఎవరి పేరు వస్తాయి అనేది కూడా ఆగస్ట్ నెలకి తెలియనుంది. అది వచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియో చేస్తానండి. నిజంగా తగ్గించారా లేకపోతే పెన్షన్స్ తీసేశారా అనేది వీడియో అయితే చేస్తాను ఇంకా 2-3 రోజుల్లో. అదే విధంగా కొంతమందికి సదరం సర్టిఫికేట్ లేకుండా వెరిఫికేషన్ అనేది వెళ్ళినట్లయితే వారికి డాక్టర్లే సదరం సర్టిఫికేట్ ఇంత పర్సెంటేజ్ వీళ్ళకు ఉంది, అంగవైకల్య శాతం అనేది ఇంత పర్సెంటేజ్ ఉంది అనేసి వాళ్ళే మళ్ళీ ఆన్లైన్ చేయడం జరిగింది. అలాంటి వాళ్ళకు కూడా ఈ రోజు సచివాలయం ద్వారా సర్టిఫికేట్లు అనేది జారీ చేస్తారు అనేది కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. చాలా మందికి అంగవైకల్య శాతం అనేది తక్కువ ఉన్నా సరే సర్టిఫికెట్లు ఎక్కువగా వేపించుకోవడం, అలాంటి వారికి కూడా డాక్టర్లు వెరిఫికేషన్ చేసింటారు కదా, అవి చూసి దాని ప్రకారమే వాళ్ళు మళ్ళీ తగ్గించడమా లేదు పెంచడమా అలాంటివి చేస్తుంటారు. ఇక 2 నెలలుగా సౌస్ పెన్షన్స్ కూడా విడుదల కాలేదు. మరి ఈ నెలైనా విడుదల అవుతాయా లేదా అని చూడాల్సి ఉంది. వీటి గురించి ఇంకొక 2-3 రోజుల్లో క్లారిటీ వస్తుంది. పూర్తిగా ఆ డీటెయిల్స్ కనుక్కొని వీడియో అయితే చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఒరిజినల్ గా అంగవైకల్యం ఉన్నట్లయితే మీకు యథావిధిగా పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. లేనట్లయితేనే 15,000 వస్తుంటే 6,000కి తగ్గిస్తారు. లేదు 6,000 వస్తూ ఉండి మీకు అంగవైకల్య శాతం అనేది 40% కన్నా తక్కువ ఉన్నట్లయితేనే పెన్షన్ అనేది తీసేయబడుతుంది. లేకపోతే నార్మల్ గానే వస్తుంది.